హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, మరో గూఢచర్య మర్మం మీతో పంచుకోవడానికి ఈ వీడియో చేస్తున్నానండి. స్వాతంత్రం 1947లో వచ్చిన నాటి నుండి నెహ్రూ మరణానికి ఒక 6 నెలల ముందు వరకు, చైనా యుద్ధంలో భారత ఓటమి వరకు అది నెహ్రూ నాయకత్వాన్నే జరిగింది. సైనికులకి పంపబడిన చలి దుస్తులు, బూట్లు కలకత్తా వీధుల్లో, కమ్యూనిస్టు రాష్ట్రమైన కలకత్తా వీధుల్లో అమ్మబడ్డాయి. అల్టిమేట్గా భారతీయ సైనికులు చైనా చేతిలో చిత్తుగా ఓడిపోయారు. అప్పటికి కానీ ఆ కలల మనిషి కలలు దిగలేదు. ఎందుకంటే బాటన్ భామ వలలో ఆ పంజరంలో చిక్కిన చిలక ఆ రహస్యం బయటపడుతుందని. ఆ రహస్యమనే కాదు, అతడి పడకటిల్లు బహుమహిళా సందర్శనా గృహం కాబట్టి ఆ రహస్యాలు, ఆ వ్యక్తిగత బలహీనతల తాలూకు బ్లాక్ మోల్ బయటకు వస్తుందన్న బ్లాక్ మెయిల్కి లొంగితే అతడికి అంతర్జాతీయంగా సీన్ ఇవ్వబడింది. ప్రచ్ఛన్న శిబిరాలైన అటువంటి అమెరికా, రష్యాలకి రెండింటికి మధ్యస్థంగా అలీన సిద్ధాంతాన్ని నడిపి వెలిగిపోయాడు. ఇప్పుడు మోడీకి ఎలా గోకుతున్నాయో ప్రపంచ దేశాలు, అలాగా ఆ నెహ్రూకి కూడా గోకాయి. కానీ ఏమైంది? అంతటి దేశద్రోహానికి పాల్పడినందుకు తర్వాత రియలైజ్ అయినా సరే ఆ పాపానికి ఆ కర్మఫలము అనుభవిస్తారు, ఈ పుణ్యానికి ఈ కర్మఫలము జన్మాంతరాల్లో అనుభవిస్తారు. ఆ పాతకానికి మాత్రం అతడి వంశం సర్వనాశనమైంది కదా, మన ఎదుట కనిపిస్తున్న నిలువెత్తు నిదర్శనమే కదా. ఇటలీ ఆ నెహ్రూ అనబడేవాడి ముని మనమడు, ఇటలీ శాల్తీ కడుపున పుట్టినవాడు రాహుల్ రాగుల్ బాబా, అతడు భారతీయుడు కూడా కాకుండా పోయాడు. ఇది వంశం సర్వనాశనం అవ్వడం అంటే అర్థం. ఏతావాత విషయం ఏంటంటే, అండర్లైన్డ్ థింగ్ ఏంటంటే, తమకి ఉపయోగపడే వాళ్ళకి మాత్రమే అంతర్జాతీయంగా ఐక్యరాజ్య సమితి సాక్ష్యంగా సపోర్టుగా ప్రపంచ దేశాలన్నీ గోకుతాయి, వీపు గోకుతాయి, భుజకీర్తులు తగిలిస్తాయి. యాంటోనియో మైనోకి కూడా తగిలించాయి. అత్యంత ప్రభావశీల మహిళ, 100 ర్యాంకుల్లో 20 లోపల ఉండేది. న్యూయార్క్ టైమ్స్ అలాంటి పత్రికలు చేసిన సర్వేలు, ఇచ్చిన బిరుదులు. ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశంలో ఈ ఇటలీ గాంధీ మోహన్ దాస్ గాంధీ గురించి ప్రవచనం కూడా చెప్పింది. 10th pass కానీ పీకే పెద్దక్క, చదువులు రావు, స్పయింగ్ చాలా వచ్చు. ఆ శాల్తీని కూడా ఇప్పుడు మోడీ ఏ పాటికి తెగ గోకి పారేశారు. భారత సందర్శనకు వచ్చిన ప్రతి దేశాధ్యక్షుడు మన్మోహన్ని కూడా పట్టించుకోలేదు, కానీ శాల్తీని మాత్రం విజిట్ చేసిపోయారు. శాల్తీ పక్కన పక్కనే బంటులాగా వంగిపోయిన భుజాలతో ఆ మన్మోహన్ అనే పప్పెట్ ప్రధాని ఉండేవాడు. ఈ శాల్తీతో పాటు మళ్ళీ ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు, మాజీ ప్రధాని వాజ్పేయిజీని ఎవరు దర్శించేవాళ్ళు కాదు, అద్వానీని దర్శనం చేసుకుండేవాళ్ళు. అది నడిచిన హవా. సరిగ్గా అలాంటి ఆ పొగుడు, ఆ వీపు గోకుడు ఈ చాయ్వాలా మోడీకి మాత్రమే లభిస్తుంది, ఇందిరకి లభించాలా? నిక్సన్ అయితే వెయిట్ చేయించాడు. ఇండో పాక్ యుద్ధం తర్వాత, బంగ్లా విభజన తర్వాత ఆ దేశ పర్యటనకి వెళ్ళినటువంటి ఇందిరని కలెక్టరేట్ దగ్గర కుంటోడు అర్జీ పెట్టుకుంటే ధన సహాయం కోసం ఎలా వెయిట్ చేయిస్తారో అలా వెయిట్ చేయించాడు. వెయిట్ చేయిస్తుంది ఒక స్త్రీని కాదు, ఒక మహిళని కాదు, ఒక దేశపు ప్రధానిని. ఆ దేశాన్ని అవమానించినట్లే అన్న స్పృహ కూడా లేదు. అసలు భారత్ పట్ల ఏ భయమూ లేదు, ఏ గౌరవం లేదు అప్పటి పెద్దన్న, ఇప్పటి దద్దమ్మ అమెరికాకి. వాడు ఏమన్నాడో తెలుసా? Let her wait the old witch, ఆ ముసలి మంత్రగత్తె. అప్పటికి ఇందిర కంటే చిన్ని బుడ్డి అడ్డాల బిడ్డడేం కాడు ఆ నిక్సన్ అన్నవాడు. అది కొవ్వు రువ్విన నాలుక. పీవీనేమీ పొగళ్ళ, రాజీవ్నేమీ పొగళ్ళ. మరి అలాంటప్పుడు మైనో ఎలియాస్ బార్వాలాని పొగిడినట్టు మోడీ ఎలియాస్ చాయ్ వాలాని ఎందుకు పొగుడుతున్నారమ్మా? కలల మనిషి ఆ నెహ్రూని, పోనీ వీళ్ళు ఇప్పుడు అన్నట్టు సుఖరోగి, సిఫిలిస్ వ్యాధిగ్రస్తుడే, అతన్ని పొగిడినట్టు ఇతన్ని ఎందుకు పొగుడుతున్నారు? ఇద్దరికీ ఉన్నది ఒకటే సారూప్యత, పడకటింటి రహస్యం. నెహ్రూ పడక గది బహుమహిళా సందర్శనార్థమైతే, ఈ మోడీ అనబడేవాడి పడక గది అతడి భార్యతో సహా శూన్య మహిళా సందర్శనార్హం. ఆ వ్యక్తిగత రహస్యాలు, ఆ బ్లాక్ మోల్స్ ఉంటే అలా ఉన్న వాళ్ళనే ప్రమోట్ చేసేది ఒకప్పుడైనా ఇప్పుడైనా నకిలీ కణిక గూఢచర్య వలయం. మొసాదుల్ని, M5ల్ని, మెస్సుల్ని, కేజీబీల్ని, సిఐఏల్ని పూసలుగా కలిగి ఉన్నటువంటి దండ తానే ఏజెన్సీ, ఇవన్నీ కూడా ఏజెంట్లు. అవి వాటికి కూడా తెలియకుండానే నడిపినటువంటి వంశ పారంపర్య గూఢచర్యపు గొలుసు ఇలాంటి వాళ్ళనే ప్రమోట్ చేస్తుంది. అదేవిధంగా మా వలయం, పివి నరసింహారావు యొక్క వలయం, మానవ ధర్మం కోసం పోరాడుతున్నటువంటి వలయం, గూఢచర్య ఏజెన్సీ మాది కూడా.
ఎవరి కర్మఫలాల్ని వాళ్ళకు వడ్డిస్తుంది. మా చట్టం అంబిగారి బొక్కల రాజ్యాంగం కాదండి, నేరగాళ్ల చుట్టమైన చట్టం కాదండి. కర్మఫలాన్ని అనుభవింపచేసే చట్టం. చేసింది చెప్పక తప్పదు, తిన్నది కక్కక తప్పదు. కాబట్టి Modi, get ready. Just like Maino, both you are chai wala and bar wala, both are same. That's all. ఒకే నాణ్యానికి ఉన్న రెండు ముఖాలు Modi and Maino. That's all. Check yourself, common man. Hari Om. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well support me financially also to continue and to win this war with wisdom as weapon. WWW మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం, మానవ జాతి శ్రేయస్సు కోసం సకల ప్రాణికోటి ప్రకృతిలో కలిసి మెలిసి ఒద్దికగా పరస్పర సహకారంతో సహజీవనం చేసేటందుకోసం మెదళ్ళే ఆయుధంగా యుద్ధంలోకి సామాన్యులందరికీ, కులమతాలకి, రాజకీయాలకి, దేశీయతలకి, ప్రాంతీయతలకి కూడా అతీతంగా స్వాగతిస్తున్నానండి. Thank you for watching.